బ్యాటరీ డౌన్ దాందేనేమో సౌండ్ వచ్చింది.
ఏమో ఇట్లా వచ్చింది స్టోరేజ్ ఫుల్.
సరే, ఇప్పుడన్నా అవుతుందా? రైట్. అయితే రేపు పొద్దున మీరు గురువయ్యారు అనుకోండి, మీకు తెలుస్తుంది అది ఏంటనేది. ఇక్కడ కూర్చున్నప్పుడు అదే అంటారు, ఇక్కడ కూర్చుంటే చాలా మారుతాయి. అర్థమైందా? సరే, రామాయణంలోకి వద్దాం. హనుమంతుడితో లక్ష్మణుడిని మాట్లాడమన్నాడు శ్రీరాముడు. నిన్న అనుకున్నాం కదా, హనుమంతుడు వారు ఎదురుకొచ్చి మీరెవరండి అని అడిగితే రాములు వారు చెప్పారా? చెప్పలే. ఎందుకు? మర్యాద కాదు. ఎవరు నువ్వు అడ్డొచ్చావో నీ గురించి చెప్పుకో ఫస్ట్, నీ గురించి ఇంట్రడక్షన్ ఇవ్వు, దాన్ని బట్టి మేము మాట్లాడతామని. ఇప్పుడు హనుమంతుల వారు నిన్న అని చెప్పారు. ఇప్పుడు రాముల వారు ఎంబడే టకటక అని తొందరపడి మాట్లాడు. వచ్చినవాడు సుగ్రీవుడి మంత్రి. మంత్రితో రాజు ఎట్లా మాట్లాడతాడు? లెవెల్ తగ్గిపోలే. అందుకనే రాముడికి మంత్రి ఎవరు?
లక్ష్మణ.
లక్ష్మణుడే ఇప్పుడు అడవిలో. అందుకే లక్ష్మణ నువ్వు మాట్లాడు, నీ స్థాయి తగ్గట్టు నువ్వు. అంటే ఆ లెవెల్ మెయింటైన్ చేస్తున్నాడు. చూడండి ఎంత బాగుందో. మనం మాట్లాడి ఈ లెవెల్ కాదు, ధర్మపరమైన లెవెల్. అంటే రాజుతో రాజు మాట్లాడాడు, మంత్రితో మంత్రి సంభాషణ, సైన్యాధ్యక్షుడితో సైన్యాధ్యక్షుడి సంభాషణ, సైనికులతో సైనికులు. దీన్ని మనం రాజుకు టెక్కు అవి ఇవి అని మాట్లాడకూడదు. అది ధర్మం, అది లెవెల్. అన్నం నోటితో తినమనంటే కిందున్న నోటితో తినమంటారా, పైన ముక్కుతో తింటా అంటే బాగుంటుందా? నోరుకంటే ముక్కు పైన ఉంది కదా, పై లెవెల్లో ఉంది, ముక్కుతో తినండి ఏమవుతుంది అన్నం, పోతాం. ఇలా పిచ్చి క్వశ్చన్లు అడిగే బుద్ధి మనకు వచ్చింది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో, అది ఏ తిండి తింటే వస్తుందో తెలియదు. కానీ మనం అన్నీ ధర్మం చెప్తే దాని వెటకారమైన ధర్మం మాట్లాడతాం. వెటకారం ఇలా ఎందుకు పెట్టుకో, మరి నోట్లో కాకుండా ముక్కులో పెట్టుకో. కార్యక్రమాలు మేము చేయించుకుంటాం కాబట్టి ఖర్చు పెట్టి తర్వాత కార్యక్రమాలు. ఈ పిచ్చి క్వశ్చన్లు వేయద్దు. ధర్మం అదే నిన్న కూడా చెప్పుకున్నాం కదా, గురువు మాట్లాడిన ధర్మం గుడ్డిగా ఫాలో అవడం తప్పితే, దోమలు బాగా ఫీస్ట్ చేస్తున్నాయి. గురువు మాట్లాడిన ధర్మము గుడ్డిగా ఫాలో అవ్వాలి అంతేగాని, గురువు మాట్లాడేది ధర్మము, అది ఫాలో అవడానికే. అంతేకాని దాని మీద డిబేట్లు పెట్టి చర్చలు పెట్టి దీనిలో ఇదంటాను కదా, ఆ పురాణంలో అదంట కదా, ఆయన చదవకుండా అయితే పిచ్చి వాడు అయితే వాడు కదా కూర్చొని. సరే, హనుమంతుడితో అభిప్రాయాలకు సమ్మతి తెలుపుతూ తన వృత్తాంతాన్ని వివరించాడు లక్ష్మణుడు. సరే, మీరు చెప్పింది బాగుంది, మాకు నచ్చింది. అంటే వీళ్ళు వచ్చిన పని కూడా అదే కదా, సుగ్రీవుడితో సంధి చేసుకోవడం, మైత్రి చేసుకోవడానికి వచ్చారు. మీరు చెప్పింది బాగుంది, మాకు నచ్చింది అని చెప్పి ఇప్పుడు లక్ష్మణుడు వాళ్ళ గురించి చెప్తున్నాడు. తనకు సుగ్రీవుడి సాయం ఎంతో తగినదన్నాడు. మేము సుగ్రీవుడి సాయం కోసమే వచ్చాం, వెతుక్కుంటాం అని చెప్పాడు. సన్యాసి రూపం వదిలి రామలక్ష్మణులు భుజాలపై ఎక్కించుకొని ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు హనుమ. ఈ మాట అనగానే ఏమైంది? Without any delay. ఇది మన హనుమంతుల వారి దగ్గర నేర్చుకోవాలి. గొప్ప గొప్ప పనులకి హనుమంతుల వారు లేట్ చేయరు. ఎంబడి ఏం చేశారు? మా రాజుకు కావాల్సినది వీరికి కావాల్సింది ఒకటే. అందుకే ప్రాణాపాయం ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు చెప్పలేరు, హనుమంతుల వారికి ఎందుకు చెప్పారు సంజీవని పర్వతం తీసుకురాని?
మృత్యుదేవుడు వచ్చి పట్టుకెళ్ళే లోపల ఈయన సంజీవిని తీసుకొచ్చి బ్రతికించుకున్నాడు. అది హనుమంతుల వారి గొప్పతనం. చావు ఎంత ఫాస్ట్గా వస్తుంది మనం చెప్పుకున్నాం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డొక్రం కర్ణే. చావు ఎక్కడుందయ్యా అంటే నీ నీడ రూపంలో నీ దగ్గర ఉంది. అది నీ చావు, అది నీ చావు. అలా నన్ను తిట్టుకోకండి, సరే మిమ్మల్ని ఎందుకు, ఇదిగో ఇది నా చావు నన్ను అంటూ పెట్టుకోను, మీ చావులు మీ పక్కనే ఉన్నాయి. అది ఎప్పుడు వస్తుందయ్యా అంటే అది వచ్చినప్పుడు నీడ ఉండదు అంతే. అది వచ్చినప్పుడు నీడు ఉండదు. ఇక మీరు చచ్చిపోయిన శవానికి నీడు ఉంటుందా చూడండి, ఉండదు. మేము ఎత్తి నీడ చూపిస్తామంటే అది వేరు, అది ఆబ్జెక్ట్ అంటారు. అప్పుడు అది ఆబ్జెక్ట్ అంటారు. అర్థమైందా? అది ఇందాక అతి తెలివి వద్దన్నది. చచ్చిపోయిన శవానికి నీడ లేదంటే ఆ నీడ మృత్యువుగా లోపలికి వెళ్ళిపోయింది. దానికి ఎత్తి చూపిస్తే ఏదైనా నీడ వస్తుంది, గోడ కూడా కొట్టుకుంటే కూడా వస్తుంది మృత్యువు. సరే జాగ్రత్త వినండి. అంతకుముందే భయంతో మలయగిరి చేరిన సుగ్రీవుని రామలక్ష్మణుల వద్దకు తీసుకొచ్చాడు ఆంజనేయుడు. ఈ లోపల ఏమైంది, ఈయన మోసుకొని వస్తున్నాడు కదా, ఈయనేంటి మాట్లాడరమ్మంటే తీసుకొచ్చేస్తున్నాడు ఏకంగా భయానికి ఇంకో పర్వతం, ఆ ఋష్యమూక పర్వతం పక్కనే మలయ పర్వతం అని ఉంది. అంటే దీనిలో భాగంగా మళ్ళీ దాటి వెళ్ళిపోతే చంపేస్తాడు వాళ్ళని భయం. అందుకే ఋష్యమూక పర్వతంలోనే సబ్ పార్టికల్ లాగా, సబ్ మౌంటైన్ లాగా ఇంకో చిన్న పర్వతం, దాని పేరు మలయ పర్వతం. మలయ పర్వతం, మలయగిరికి చేరుకున్నాడు. వెళ్ళి అక్కడ దాక్కున్నాడు. మళ్ళీ ఈయన ఏం చేశాడు, ఈయన ఎక్కడున్నాడు రా బాబు, మా ప్రభువు ఇంత పిరికోడు, చెప్పాం కదా ఇలాంటి వాడికి మంత్రిని అయ్యానే నేను అనుకుంటూ హనుమంతుల వారు సరే రామలక్ష్మణులు ఇక్కడ ఉండండి స్వామి, మా స్వామిని తీసుకొచ్చాం. మళ్ళీ జంపు చేసిపోయి, నాయన అంత భయపడకండి, అలాంటి వాళ్ళు కిష్కిందకి రాజెట్లు అవుతారు, మీరు ధైర్యంగా ఉండండి, నేను ఉన్నా కదా, వచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అంట మిమ్మల్ని కలవడానికి వచ్చారని చెప్పారు. అమ్మ అయితే పద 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 అప్పుడు వచ్చాం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, హనుమంతుల వారికి కిష్కిందకి రాజైతే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది, అవునా? కానీ నిజంగా హనుమంతుల రాజ్యం కోసం చేశాడా? చేయలేదు. హనుమంతుల వారి జీవితం మొత్తము పరోపకారమే, తన కోసం ఒక్కడు చేసుకోలేదంట పని. అది హనుమంతుల వారంటే. ఆంజనేయ స్వామి గ్రేట్నెస్ ఏంటంటే తన జీవితం మొత్తంలో వెతికినా కూడా తన కోసం ఒక్క పని చేసుకోలే, అంత పరోపకారమే. ధర్మం అదే చెప్పింది, పరోపకారం ఇదం శరీరం అన్నది. అంటే ఇంకోటి చేయమని ఒక అర్థం, నీ శరీరం ఇంకోటి సహాయపడడానికి అని ఒక అర్థం, మంచిది, దానిలో తప్పేం లేదు. కానీ పర ఉపకారం అంటే శరీరం కాని దానికోసం అని కూడా ఒక అర్థం ఉంది. అంటే నీ ఆత్మ కోసం నువ్వు చేసుకోవాలి. పర ఉపకారం ఇదం శరీరం అంటే నీ జన్మ నువ్వు బాగు చేసుకో, ఆత్మ సాధన చెయ్యి, నువ్వు ఆత్మను తెలుసుకో, దానివల్ల నీకు మళ్ళీ జన్మ లేకుండా వస్తుంది. అది పరోపకారం ఇదం శరీరం, అది కూడా ఒక మీనింగ్ ఉంది. సాధన వాళ్ళకి అలా లౌకికంగా అన్నదానం చేశాము, కటౌట్ పెట్టుకునేవాళ్ళు, అమ్మవారి ఫోటో చిన్నగా వేసి పెద్ద బొమ్మలు వేసుకునేవాళ్ళు, వాళ్ళందరికీ ఇలా కూడా వస్తుంది పరోపకారం ఇదం శరీరం అని అట్లా కూడా వస్తుంది. సరే, హనుమంతుల వారిది అలా. ఏం చెప్తున్నావు?
మలయగిరి నుండి.
మలయగిరి నుంచి తీసుకొచ్చారు సుగ్రీవుడు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. సరే, శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. అదిగో అగ్నిసాక్షిగా పెళ్ళాడారు, అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. అన్నిటికీ సాక్షి ఎవరు? అగ్ని. అగ్నిసాక్షి అంటే అగ్నిలో చేయి పెట్టి చేయగాల్చుకోవడం కాదు, అర్థమైందా? అగ్నిని అలా పెట్టి దానికి పైన పెట్టి ఈ అగ్నే సాక్షి అని అంటారు. అంటే పవిత్రం. నిన్న కూడా చెప్పుకున్నాం, అగ్ని ఏం చేస్తుంది? పవిత్రం చేస్తుంది దేనైనా. దర్భ కూడా అగ్నిలోంచి వచ్చిందే. ఏదైతే దర్భలు చేతికి కట్టుకుంటారో దర్భలు, దానికి కూడా అగ్నిశక్తి ఉంది. అందుకనే పవిత్రం అంటారు దాన్ని. అందుకే దర్భని పవిత్రం అంటారు, పవిత్రం వేసుకోండి అంటారు. ఆ దర్భలో అగ్నిశక్తి ఉంది, అందుకని తగలంగానే పాపాలు పోతాయి. వాడు యజ్ఞానికి అభిషేకాలకు పనికొస్తాడు. అంటే తద్దినాలకు కూడా ఇట్లా చుట్టుకుంటూ ఉంటారు దర్భలు, దానిలో అగ్నిశక్తి ఉంది, అగ్నిదేవుడి యొక్క శక్తి దానిలో ఉంది. సుగ్రీవుడు, రామ ఈనాడు నీవు నాకు ప్రాణమిత్రుడు అయ్యావు. అయిపోయింది కదా, ఫ్రెండ్షిప్ అయిపోయింది. నువ్వు నాకు ప్రాణమిత్రుడివి అంటున్నాడు సుగ్రీవుడు. ఇప్పటి నుంచి సుఖ దుఃఖాల్లో మనం ఒకటిగా ఉందాం, నీ సుఖం నా సుఖం, నీ దుఃఖం నా దుఃఖం, అలా ఫ్రెండ్షిప్ అయింది. ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా ఇవాళ రేపు? రామాయణం వింటుంటే వింటావురా అంటాడు, వింటుంటే మాట్లాడిస్తాడు. వాడు శత్రువు, వాడు మిత్రుడు ఎందుకైతాడు? వాడు రాక్షసుడు, రావణాసురుడు. వాడు రామాయణం వింటుంటే డిస్టర్బ్ చేసేవాడు రావణాసురుడు, కంసుడు. ఇలాంటి రాక్షసుల లిస్టు వాడి పేరు రాయాలి. ఎందుకు? అంత మంచి రామాయణం జరుగుతున్నా కూడా వాడు వినడు, ఇంకోటి వినేయడు. వాడు ఏమనాలి మరి? రామ అని అయితే అనలేము, రామ అన్నవాడు రామాయణం దూరం అవ్వడు. అలా హనుమంతుల వారిలాగా సుగ్రీవుడు రామ ఈయన అంటున్నాడు, వాలి భయం నన్ను వదలడం లేదు చెప్తున్నాడు. స్వామి స్వామి రామ, నీ సుఖం నా సుఖం, నీ దుఃఖం నా దుఃఖం అన్నాడు కదా. నాకు ఒక